Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమముగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. గడిచినటువంటి వీడియోలో మనము ప్రభు యొక్క మహాశక్తిని బట్టి దేవుని యందు బలవంతులై ఉండి దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి అనే యొక్క అంశమును మనము ధ్యానం చేసుకున్నాం. మరి అది పార్ట్ వన్. ఈరోజు పార్ట్ టూని మనము ధ్యానం చేసుకుందాం. దాని కంటిన్యూషన్. దేవుడిచ్చే సర్వాంగ కవచములో ఇంకా మనము ఏమేమి ధరించుకోవాలి అని మనము ధ్యానం చేసుకుందాం. ఇంకా చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంను ధ్యానం చేసుకుందాం. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. ప్రభునందు ప్రియులారా, మనము ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో ఈ యొక్క అపవాదితో మనము యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు మనకి కావలసింది ఏమిటి అని అంటే విశ్వాసం అనేటువంటి డాలు కావాలి. యుద్ధమునకు వెళ్ళే వ్యక్తి డాలు పట్టుకుని వెళ్తాడు. ఎందుకు అని అంటే దెబ్బలు అతనికి డైరెక్ట్గా తగలకుండా ఆ డాలు అనేది అతనిని డాలుతో దెబ్బలని ఆ బాణములన్నింటినీ కూడా అడ్డుకోవచ్చు. కాబట్టి యుద్ధానికి వెళ్ళే వ్యక్తి డాలును తీసుకుని వెళ్తాడు. మరి మన యొక్క ఆత్మీయ జీవితాలలో ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో మనకు కూడా విశ్వాసము అనేది డాలుగా మనమును కలిగి జీవించాలి. ప్రభునందు ప్రియులారా, మరి మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటానికి అపవాది మనల్ని బాధ పెట్టే విధంగా ఎన్నో మనం విశ్వాసంలో కోల్పోయే విధముగా, దేవుని మీద నమ్మకం కోల్పోయే విధముగా ఎన్నో అనుమానాలను, ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు నాకెందుకు ఇలా చేశాడు, దేవుడే ఉంటే నాకెందుకు ఇలా జరిగింది అన్నటువంటి ఆలోచనలోనికి అపవాది మనలను తీసుకొని వచ్చేస్తూ ఉంటాడు. మరి అటువంటి టైంలో అపవాదిని జయించాలి అని అంటే నువ్వు విశ్వాసంలో పడిపోకుండా, దే ఆత్మీయత యుద్ధంలో నీవు ఓడిపోకుండా ఉండాలని అంటే దేవుడిచ్చే విశ్వాసం అనే డాలుని నీవు కలిగి ఉండాలి. ప్రభునందు ప్రియులారా, విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టలుగా ఉండటము అసాధ్యము. విశ్వాసం అంటే ఏంటి? దేని యందు మనం విశ్వాసం ఉంచాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యందు మనము విశ్వాసము ఉంచాలి. విశ్వాసం ఉంచటం ద్వారానే మనము రక్షించబడతాం. ఆయన యొక్క జనన మరణ పునరుద్ధానములను నమ్మి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు రక్షించబడతారు. మరి విశ్వాసం మనకి ఎలా వస్తుందంటే విశ్వాసము వినుట ద్వారా విశ్వాసము కలుగుతుంది. మరి వినుట క్రీస్తును గూర్చినటువంటి మాట వలన కలుగుతుంది. క్రీస్తును గూర్చినటువంటి మాట అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యం అంటే దేవుడై ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. మనకి యేసయ్య ద్వారానే మనకు విశ్వాసం అనేది కలుగుతుంది. యేసయ్యని మన జీవితాల్లో మనము కలిగి ఉంటే మనము విశ్వాసం అనే ఢాలును మనము కలిగినటువంటి వారముగా మనము ఉంటాము. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సర్వాంగ కవచాలు, ఆరు రకాల సర్వాంగ కవచాలు, ప్రతి ఒక్క దాని యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే మనము క్రీస్తును కలిగి ఉండాలి. ప్రతి ఒక్క దాని అర్థం కూడా అదే వస్తుంది. ఇంకా చూసినట్లయితే రక్షణ అను శిరస్త్రాణమును మనము ధరించుకోవాలంట. ప్రభునందు ప్రియులారా, మనందరికీ కూడా హెల్మెట్ అనేది కావాలి. యుద్ధంలో హెల్మెట్ కావాలి యొక్క ఆత్మీయ పోరాటంలో. అది ఏమిటి అని అంటే దేవుడిచ్చేటువంటి రక్షణను మనము శిరస్త్రాణముగా కలిగి ఉండాలి. అంటే మనకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది అంటే యేసయ్య ద్వారానే మనకు రక్షణ వస్తుంది. ఆయనే మన రక్షణకు ఆధారము కాబట్టి యేసయ్యను మనము కలిగి ఉంటే మనము రక్షించబడతాం. ఆ విధముగా రక్షణ అనేటువంటి శిరస్త్రాణమును మనము కలిగి జీవించాలి. ఇది ఈ విధముగా క్రీస్తును మన జీవితాలలో కలిగి మనము సర్వాంగ కవచముగా యేసయ్యను మనము కలిగి జీవించినప్పుడు దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచమును మనము ధరించినటువంటి వారం అవుతాం. దాని ద్వారా మనము ఆత్మీయతలో బలము కలిగి అపవాది యొక్క అగ్ని బాణములన్నింటినీ ఆర్పివేయటానికి శక్తిమంతులం అవుతాం. ఆత్మీయ పోరాటంలో, అపవాదితో జరిగేటువంటి ఈ పోరాటంలో మనము జయము పొందుకోగలిగినటువంటి వారముగా ఉంటాం. ఇంకా చూసినట్లయితే మన మట్టుకు మనము కాదు, కానీ ప్రతి ఒక్కరి గురించి కూడా మనము ప్రార్థన చేయాలంటే ఇతరుల గురించి మనం ఎంతగా ప్రార్థన చేస్తూ ఉంటే మనము అంతగా ఆత్మీయతలో మనము బలపరచబడుతూ ఉంటాం. కాబట్టి పరిశుద్ధులందరి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనము ప్రార్థన విజ్ఞాపనములను మనము చేస్తూ దేవుడిచ్చే సర్వాంగ కవచమును మనము ధరించుకొని మనము జీవించినప్పుడు ఆత్మీయ పోరాటంలో మనము జయము కలిగి, పౌలు ఏ విధముగా అయితే మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నీతి కిరీటం నా కొరకు దాచబడి ఉన్నదని పౌలు ధైర్యంగా ఎలాగైతే చెప్పగలుగుతున్నాడో, రేపు దేవుని ఎదుట మనం ప్రత్యక్షమైనప్పుడు యేసయ్యతో కూడా మనం చెప్పగలిగినటువంటి వారముగా మనము ఉంటాము. మరి అలా ఉండే కృప ధన్యత దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టునుగాక. Amen. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆత్మీయ పోరాటంలో జయమును ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి పెట్టునుగాక. ఆమెన్.